BKS Telugu News.
పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా కరీంనగర్ జిల్లా హుజరాబాద్ సబ్ డివిజన్ పరిధిలో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హుజురాబాద్ ఏసిపి మాధవి పచ్చ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. అనంతరం సబ్ డివిజన్ పరిధిలోని పోలీస్ ఆఫీసర్లతోపాటు హుజురాబాద్కు చెందిన పలువురు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీ హుజురాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి మొదలుకొని రాజాపల్లి మీదుగా తిరిగి హుజురాబాద్ పోలీస్ స్టేషన్ వరకు నిర్వహించారు. అనంతరం ఎసిపి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ దైనందన జీవితంలో వ్యాయామం తప్పనిసరిగా చేయాలని అన్నారు. వ్యాయామంతో ఎటువంటి రుగ్మతలనైనా తగ్గించుకోవచ్చని అన్నారు. అలాగే ఈనెల 30న మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయనున్నామని, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ప్రతి ఒక్కరు రక్తదానం చేయాలని విజ్ఞప్తి చేశారు. రక్తదానం చేయడం వల్ల పోలీసులకు నిజమైన నివాళి అర్పించినట్లు అవుతుందని అన్నారు.
సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సైకిల్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా శాఖ తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఎల్లుండి 30వ తారీఖు రోజు మేము రక్తదాన శిబిరం పెట్టుకున్నాం సబ్ డివిజన్ లెవెల్లో. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వారి వంతుకు అమరవీరులకి సంస్మరణ తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ thank you అనండి.